మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. షర్మిల ఈరోజు ప్రెస్ మీట్ లో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ఒకవైపు బాధకు గురి చేస్తున్నాయి, ఒకవైపు ఆలోచించేలా చేస్తున్నాయి. అంటే ప్రభాస్ కి తనకి ఏదో లింక్ ఉందని, ఆ రోజు ఆవిడ తన పిల్లల మీద ఎలాంటి లింకు లేదు, నాకు అసలు అబ్బాయితో ఎలాంటి సంబంధము లేదని ప్రమాణం చేసింది. ఆ రోజు ఆ పరిస్థితి తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి అని జగన్మోహన్ రెడ్డి టీం అని చెప్పి ఈరోజు షర్మిల ఆరోపణలు ఎలా చూడాలి?
ఏ జగన్మోహన్ రెడ్డి ఇక ఎంతకు దిగజారుతాడో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పటిదాకా దిగజారింది చాలలేదన్న మొన్న ప్రెస్ మీట్లో పెట్టి అప్పుడెప్పుడో వీడియో మళ్ళా ప్లే చేశాడు. ఏది షర్మిల ఆ రోజు చేసినటువంటి వ్యాఖ్యలని నందమూరి బాలకృష్ణ బిల్డింగ్లో ఎవరో ఉండి కొంతమంది ఈ మీద పోస్టులు పెట్టారని అప్పట్లో ఆమె చేసిన ఆరోపణలు. ఎప్పటి వీడియో అది? ఇప్పుడు ఐదారేళ్ల క్రితం వీడియో నువ్వు ఇప్పుడు ఎందుకు వేస్తున్నావు? ఒకటే మాట అడిగింది వాళ్ళ షర్మిల కూడా, సరే నేను అప్పుడు కంప్లైంట్ చేశాను, నువ్వు ఐదేళ్లు సీఎంగా ఉండి ఏం ఊడబీకావని అడిగింది.
అవును.
నువ్వు ఎందుకని విచారణ జరిపించలేదు దానిపైన, అసలు నువ్వు పోస్టులు పెట్టించిందే నువ్వంటావు. ఇప్పుడు ఆ రోజు నువ్వు చెప్పించావు కాబట్టి తను ఆ విధంగా చెప్పుండొచ్చు.
అవును.
మనం నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వేసిన వీడియోలో షర్మిల యొక్క ఆ మాటలు వింటే ఏంటి షర్మిల చెప్పింది ఆ వీడియోలో? పోలీసుల వెర్షన్ ప్రకారం అని.
అవును.
అంటే అది షర్మిల వెర్షన్ కాదు, అది అప్పుడు పోలీసులు చెప్పిన దాని ప్రకారం నా మీద పోస్టులు పెట్టింది ఎన్బికే బిల్డింగ్ పలానా ఏదో రోడ్ నంబర్ అని చెప్పి ఆమె చెప్పిన అది ఇంట్లో.
అవును.
అంటే నేనేమనుకోవాలి, అది బాలకృష్ణ గారే పెట్టించారా లేకపోతే Chandrababu పెట్టించారా, ఎవరున్నారని ఆమె అనటం కాదు, అది పోలీసుల యొక్క వెర్షన్ అంటూ తను చెప్పిన దాంట్లో ఇవాళ ఆ వీడియో నువ్వు ప్లే చేయటం ద్వారా జగన్మోహన్ రెడ్డి అతని అసమర్థతను అతను బయటపెట్టాడు.
అవును.
ఎందుకని ఐదేళ్ళు నువ్వు పవర్లో ఉన్నప్పుడు దానిపైన నువ్వు తీసుకున్న చర్యలేంటి అని వాళ్ళ జగన్ వైపే అన్ని వేళ్ళు చూపబడుతున్న నేపథ్యంలో ఇవో ఇప్పుడు ఈరోజు షర్మిల మాట్లాడిన మాటలేంటి, అసలు ఆ పోస్టులు పెట్టించిందే నువ్వు అంటావు, దీనికి ఏం సమాధానం చెప్తావు? మళ్ళీ ఇవాళ ప్రెస్ మీట్ పెడతావా? అసలు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాల్సిన సబ్జెక్టు అదాని, జగన్, అదేదో అమెరికా కుంభకోణం, ఎఫ్బిఐ, ఇవాళ ఫెడరల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో కూడా జగన్నే నిందితుడిగా రేపొద్దున చేరుస్తున్న నేపథ్యమా?
అవును.
జగన్మోహన్ రెడ్డి దాని మీద ప్రెస్ మీట్ పెడతాడా అనుకుంటే జంప్ బెంగళూరు వెళ్ళిపోయినట్టున్నాడు.
అవును.
అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఎన్నాళ్ళు తప్పించుకు తిరుగుతాడు, ఎన్నిటించి తప్పించుకుని తిరుగుతాడు?
సొంత చెల్లెలు ఈరోజు అంటూ ఏమన్నదంటే, నీకు అవసరమైనప్పుడల్లా తల్లి చెల్లిని వాడుకుంటావు, అవసరం లేనప్పుడు గిరాటేస్తావు. నిన్న నువ్వు ప్లే చేసిన వీడియోలో మళ్ళా చెల్లిని వాడుకున్నావంటే ఇంకా నిన్నేమనాలన్నయ్యా అన్నట్టుగా మాట్లాడింది.
అవును.
అంటే ఐదేళ్లలో పెట్టిన పోస్టులు ఏంటి? రాజశేఖర్ రెడ్డికి పుట్టలేదు షర్మిల అన్న పోస్టులు ఏ బిల్డింగ్ నుంచి వచ్చాయి? ఎన్బికే బిల్డింగ్ నుంచి వచ్చాయా? తల్లి విజయమ్మ శీలాన్నే శంకిస్తూ మొరసపల్లి షర్మిల శాస్త్రి ఎవరు పెట్టారు అవి ఆ పోస్టులు? ఇప్పుడు శత్రుశేషం ఉండకూడదన్నా వాళ్ళిద్దరినీ లేపాయి. ఈ పోస్ట్ ఎవరు పెట్టించారు? ఎప్పుడు పెట్టారు? ఎన్బికే బిల్డింగ్ నుంచి పెట్టారా? ఇప్పుడు ఎక్కడ ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ నుంచి పెట్టించిన పోస్టులు అంటున్నారు. ఈ పోస్టులు పెట్టడం కోసం వాళ్ళకి డిజిటల్ కార్పొరేషన్లో ఉద్యోగాలు పెట్టారని, ఒక్కొక్కడిని ఎవరిని కదిలిచ్చినా కానీ ఒకటి యాభై వేలు జీతం, ఒకటి డెబ్బై ఐదు వేల జీతం, ఒకడినేమో అసలు రెండిట్లో ఉద్యోగం పెట్టినట్టు. ఆ ఇంటూరి రవికిరణ్ అటు డిజిటల్ కార్పొరేషన్లో జాబ్ అంట, అటు ఫైబర్ నెట్లో జాబ్ అంట, అతని భార్యకి మళ్ళీ జాబ్ అని. అంటే ఒక పదకొండు వందల మందిని డిజిటల్ కార్పొరేషన్లో, ఫైబర్ నెట్లో, ఆర్టీజీఎస్లో, తాడేపల్లి ఏదో కోయా ప్రవీణ్ అన్నారు మనం ఆ రోజు ఐజీ, అసలు నేను అవి చదవలేకపోతున్నాను, ఆ పోస్టులు మీరే చదువుకోండి అంటూ ఆ మొత్తం పుస్తకం జర్నలిస్టులకు ఇచ్చేసి, తాడేపల్లి పీవీఆర్ ఐకాన్ ఏదో థర్డ్ ఫ్లోర్లో నూట ముప్పై మందో ఏమో చెప్పారు ఆయన, అక్కడుండి వాళ్ళు పోస్టులు పెడుతున్న దాంట్లో ఈ వర్రా రవీంద్రారెడ్డి కూడా ఒకడని.
అవును.
వాళ్ళ షర్మిల అంటున్న కామెంట్స్ మొన్న కూడా ఆమె మాట్లాడింది ఏమని, పోస్టులు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు ముఖ్యమంత్రి Chandrababu, ఆయన ప్రభుత్వం, డీజీపీ పోస్టులు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేయటం కాదు, ఆ పెట్టించిన వాళ్ళ సంగతి ఏంటని అడిగింది.
అవును.
అవినాష్ రెడ్డిని ఇంతవరకు ఎందుకు విచారించలేదు అని షర్మిల నిలదీసింది. అంటే దాన్ని కప్పిపుచ్చడం కోసం మళ్ళా షర్మిల యొక్క వీడియో వేశాడా? అసలు ప్రభాస్ అతని వయసు ఏంటి, ఈమె ఎంత వయసు, ఈమె రేపొద్దున రాజారెడ్డికి బిడ్డ కనుక పుడితే నాయనమ్మ అవుద్ది.
అవును.
నిన్నగాక మొన్న కొడుకు పెళ్లి చేసింది, ఇద్దరు బిడ్డల తల్లి, తన కుటుంబం ఏదో తను చేసుకుంటారు, వాళ్ళ క్రైస్తవ మత ప్రచారం ఏంటో వాళ్ళు, లేకపోతే ఆ బ్రదర్ అనిల్ కుమార్ వాళ్ళ యొక్క కుటుంబం చేతనైతే ఆ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి సహాయం చేయాలి. కానీ అరే ఇంకా ఎంత హింసిస్తాడు ఆ తల్లిని ఆ చెల్లిని? ఒకవైపేమో ఎన్సిఎల్టీలో కేసు వేసావు, నేషనల్ కౌన్సిల్ లా ట్రిబ్యునల్లో, తల్లికి ఇచ్చినటువంటి షేర్లు క్యాన్సిల్ చేయమని నువ్వు వెళ్ళావు, మళ్ళీ దానిపైన పిటిషన్ ఇంకోటి వేసాడు. ఏమని? వాళ్ళకి అసలు ఎటువంటి సమయం ఇవ్వటానికి వీల్లేదు, వాళ్ళ యొక్క ఆప్షన్స్లో మీరు తీర్పు ఇచ్చేయమని ఒత్తిడి.
వీల్లేదు.
ఇట్లా తల్లిని చెల్లిని టార్గెట్ చేయటమే కాదు, అసలు వాళ్ళ యొక్క జీవితాలతో ఆడుకుంటున్నాడు.
అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు అనుకోవచ్చు సార్?
ఇక అది శాడిజానికి పరాకాష్ట. ఏది ఈ ఉన్మాదం ఇవాళ అదే కదా, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, వాడవాడలా ఉన్మాదులు బయలుదేరిన పరిస్థితుల్లో ఇవాళ కేంద్ర ఇప్పుడు హోంశాఖ మంత్రి అనిత కూడా మొన్న రాష్ట్ర శాసనసభలో స్పందించారు. దీనిపైన ఒక ప్రత్యేక చట్టం తెస్తున్నామన్నారు, పీడీ యాక్ట్ పెడతామన్నారు. పీడీ యాక్ట్ని దాంతోపాటుగా ఒక పది నేరాలు, ఏది ఈ మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు, లేకపోతే ఈ బూతులు, ఈ అసభ్య వ్యాఖ్యలు, ఇవన్నిటిని కూడా చేరుస్తూ ఒక కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నామంటూ పదేళ్ళు జైలు పడే అవకాశం ఉంది. దీంట్లో కనుక నీకు బిఎన్ఎస్ త్రిబుల్ వన్ త్రీ కూడా చేరిస్తే, బిఎన్ఎస్ త్రిబుల్ వన్ త్రీ ఏం చెప్తోంది? ఇటువంటి వాటి పట్ల పదేళ్ల జైలు శిక్ష, పది లక్షల జరిమానా అంటారు పోస్టులు పెట్టిన వాళ్ళు. వాళ్ళ కోర్టులు సీరియస్గా ఉన్నాయి, ఎవరికి వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. జడ్జీలు కూడా వీళ్ళ బాధితులే కదా. అరే మాజీ ముఖ్యమంత్రుల కుటుంబ సభ్యులు బాధితులే. మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి భార్య విజయమ్మ ఒక వీడియో వదిలింది, ఏంటి అసభ్య పోస్టులు, అసలు నా మీద మీరు ఈ విధమైన పోస్టులు పెట్టారు, ఆమె వయసు ఎంత విజయమ్మది,
అవును,
భువనేశ్వరి మేడం ఆమె మీద పోస్టులు, ఆమె గురించి అసభ్య వ్యాఖ్యలు, వీళ్ళు మనుషులా మృగాలా అని అడుగుతోంది.
పోస్టులు,
అందుకే వాళ్ళు ఇవాళ ఒక మృగరాజు నడిచింది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఐదేళ్లలో నీకు సైకో రాజు నడిచిందనమాట.
అవును,
దీన్ని రూట్ అవుట్ చేయటం అనేది ఇవాళ Chandrababu ప్రభుత్వానికి ఒక సవాల్.
ఓకే,
ఇవాళ అందరూ అడుగుతున్నది ఏంటి, వాళ్ళు ఎవరైనా సరే ఆ దోషుల్ని కఠినంగా శిక్షించాలి. హైకోర్టు అసలు ముందస్తు బెయిల్ కూడా ఇవ్వనంటాం.
అవును,
క్వాష్ పిటిషన్ వేశాడు రామ్ గోపాల్ వర్మ, ఇవ్వలేదు. ఎవరికి వాళ్ళు సెల్ఫీ వీడియోలు వదులుతున్నారు, ఎవరెవరు, శ్రీరెడ్డి, లేకపోతే నిన్న పోసాని కృష్ణమురళి, అసలు నేను రాజకీయాలకే గుడ్ బై అన్నాడు కృష్ణమురళి.
అవును అవును.
అంటే చెయ్యాల్సినంత నాశనం చేసి ఉన్మాదాన్ని పెంచి పోషించి ఇవాళ మేము వైదొలుగుతున్నాం, మమ్మల్ని క్షమించండి అని, లేకపోతే మేము రాజకీయాల నుంచి విరమించుకుంటున్నామంటే ఎలా? దీనికి ఒక గుణపాఠం చెప్పాలి.
Okay
Trespasser should be prosecuted.
okay
హద్దు మీరిన వాళ్ళని శిక్షించాలి.
okay right, thank you so much sir.